రాణి వాళ్ళ బ్యాచ్కి ఫీడింగ్ వెళ్తుంటే ముందు ఒక కాలనీ వస్తుందండి. ఆ కాలనీలో ఇట్లా ప్యారలైజ్డ్ అయిపోయి డాగ్ కనిపించింది. యానిమల్ బర్త్ కంట్రోల్ ఆపరేషన్ కూడా అయిపోయింది, కానీ యాక్సిడెంట్లో నడుము పడిపోయింది. పిలవగానే దగ్గరకు వచ్చింది డాగ్. కర్డ్ పెట్టా, చాలా ఆకలితో ఉంది. మొత్తం తిన్న తర్వాత ఇంకో ప్యాకెట్ పోస్తే కూడా తినేసిందండి, ఆకలితో ఉంది. వెంటనే దీన్ని షెల్టర్కి షిఫ్ట్ చేయాలనుకున్నా. నాకు షెల్టర్ లేదండి, యానిమల్ బర్త్ కంట్రోల్ సెంటర్లోనే అక్కడ ప్లేస్ ఉంటుంది. ఇది ప్యారలైజ్డ్ కదా, పాపం వర్షంలో తిరుగుతుంది. ఈరోజు వర్షం పడింది ఇక్కడ. క్యాచర్స్కి ఫోన్ చేద్దామంటే వాళ్ళకు తెలుగు రాదండి. ఈ అడ్రస్లు వాళ్ళకి చెప్పలేను, ఎక్స్ప్లెయిన్ చేయలేను, వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళు రాలేరు. సరే నేను వెంటనే వెళ్ళి క్యాచర్లను తీసుకొని వద్దాం అనుకున్నా కూడా నాకు ఇంకా చాలా రైస్ ఉంది, కర్డ్ ప్యాకెట్స్, పెరుగు ప్యాకెట్స్ ఉన్నాయి. ఈ రూట్లో ఇంకా నేను చాలా ఫీడింగ్ చేయాలి. ఫస్ట్ ముందుకెళ్ళి పెట్టేసి వచ్చా. హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్ పట్టింది నాకు టైం. అటు ముందుకెళ్ళి వచ్చేసరికి మళ్ళీ బర్త్ కంట్రోల్ సెంటర్కి వెళ్ళి క్యాచర్ని బైక్ మీద ఎక్కించుకొని రిటర్న్ వచ్చా. ఆ లొకేషన్లో చూసేసరికి డాగ్ లేదు అక్కడ. మొత్తం తిరిగి 2 స్ట్రీట్లు తిరిగితే ఒక దగ్గర పడుకొని ఉంది అక్కడ పక్కన. నేను ఈ రూట్కి రాను, అటు నుంచి వెళ్ళిపోతా ఉంటాను. అందుకే నాకు ఈ డాగ్ కనబడలేదు. అక్కడ వాళ్ళు చెప్పారు, చాలా రోజుల నుంచి ఇట్నే తిరుగుతుందండి, తీసుకెళ్ళండి సార్ అని చెప్పారు అక్కడ వాళ్ళు. క్యాచర్ ద్వారా క్యాచ్ చేశాను. బైక్ మీద తీసుకొని వెళ్ళిపోయినాం. బర్త్ కంట్రోల్ సెంటర్కి తీసుకెళ్ళి రిలీజ్ చేసేసాం అక్కడ. డోర్లు, అది కొత్త ప్లేస్ కదా, బాగా తిరగడం అలవాటు. ఒక్క దగ్గర ఉండాలంటే కష్టంగానే ఉంటుంది. నాకేమో ఈ కెనల్స్లో పెట్టి అరెస్ట్ చేయడం అనేది అసలు ఇష్టం ఉండదు. అవి ఉన్నా లేకపోయినా ఫుడ్ వాటర్ అన్నీ పెడతా ఉంచుతా, కానీ ఉండడం ఉండకపోవడం అనేది తన ఇష్టం. నేను ప్రేమగా చూస్తా, కానీ కొన్ని భయంతో వెళ్ళిపోతాయి. అలవాటు పడితే ఉంటాయి. బయటికి దిగగానే వెళ్ళిపోవడానికే ట్రై చేస్తాను, ఉండట్లేదు. కొత్త ప్లేస్ కదా, తెలియదు. ఇప్పటిదాకా రోడ్ల మీద తిరిగింది పాపం వర్షంలో. ఇక్కడ షెల్టరు నీడ అన్నీ ఉన్నా కానీ అది కొత్త ప్లేస్ కాబట్టి భయపడదు. చూడండి ఎట్లా పరిగెడుతుందో. డోర్లు అన్నీ క్లోజ్ చేయించా ఫస్ట్ అలవాటు కావాలని. ఇక్కడ అంతా వరండాలే ఉంటాయండి, లోపల ఎటు వర్షం పడదు, నీట్గా ఉంటుంది అక్కడ. ఆగట్లేదు అసలు. ఇటువైపు కూడా డోర్ క్లోజ్ చేసా, కాసేపు ఆపాము, అలవాటు చేసాము, పిలిచాము, కాస్త అలవాటు కావాలి కదా. బర్త్ కంట్రోల్ సెంటర్ షెల్టర్ అంటే అందరూ అనుకుంటా ఉంటారండి, నాకు షెల్టర్ ఉందనుకొని మా దగ్గర 15 ఉన్నాయండి, 10 ఉన్నాయి, ఓనర్ చనిపోయాడండి, ఓనర్ ఖాళీ చేయమంటాడండి, రెంట్ హౌస్ కొంచెం మీరు పెట్టుకుంటారా అని అంటూ ఉంటారండి. నాది కాదండి యానిమల్ బర్త్ కంట్రోల్ సెంటర్, ఇది గవర్నమెంట్ది. షెల్టర్ నాకు పర్సనల్గా లేదు. ఇక్కడ రిక్వెస్ట్ చేసి ఫీడింగ్ చేస్తాగా నేను కొన్ని ఇట్లాంటివి ఉంటే అక్కడ పెడతా ఉంటా, అక్కడ ప్లేస్ ఉంది కాబట్టి. నాకు పెట్టుకోవడానికి ప్లేస్ లేదు. అట్లా ఎవరు ఇచ్చినా కానీ ఫీడింగ్ ప్లేస్లో పెట్టి ఫీడ్ చేస్తా అండి. నాకు షెల్టర్ లేదు, ఈ షెల్టర్లోనే రిక్వెస్ట్ మీద పెడుతూ ఉంటా, ఫీడ్ చేస్తాం కాబట్టి. ఇది ప్యారలైజ్డ్ కాబట్టి అక్కడ తీసుకెళ్ళి పెట్టా. తను ఉంటుందా ఉండదా అనేది తెలియదండి నాకు. అరెస్ట్ చేసి కెనల్లో పెట్టి చేయను నేను. ఫుడ్ వాటర్ అనేది పెడతాం, అది అక్కడ ఉంచాం. నమ్మడానికి చాలా టైం పడుతుంది. ఫుడ్ పెట్టినా భయంతో తినలేదు. ఒక 30 మినిట్స్ ఆగిన తర్వాత కానీ తినడం స్టార్ట్ చేసిందండి. బిస్కెట్లు, బ్రెడ్, కర్డ్ అన్నీ పోసాము.
30 మినిట్స్ తర్వాత తనకు భయం పోయింది. ఇక అక్కడ పెట్టేసి కొంచెం డోర్ పెట్టాము. ఇక రోజు వచ్చి పెడుతుంటాం. అది ఈ యాక్సిడెంట్ అయ్యిందనేది రేపు చూడాలండి. కాళ్ళు ప్యారలైజ్డ్ అయిపోయింది. నాకెందుకో యాక్సిడెంట్ లాగానే ఉంది, ఎందుకంటే బాగున్నప్పుడు బర్త్ కంట్రోల్ కూడా అయింది. రేపు పొద్దున్న చూడాలండి పాపం తనని.